కంపెనీ కావచ్చు, ఒక ప్రభుత్వ వ్యవస్థ కావచ్చు, లేదు అంటే ఒక విదేశీ వ్యవస్థ కావచ్చు, మీరు దానికో దాంట్లో పని చేస్తారు. సో వాళ్ళు ఇచ్చేటువంటి అసైన్మెంట్స్, వర్క్స్ని మీరు కంప్లీట్ చేస్తారు. సో నిజంగా మీరు చేసే పని వలన ఏదైనా ప్రయోజనం చేకూరుతుందా, లేదా కొంతమంది వ్యక్తులు ధనవంతులు అవ్వడానికి అది ఉపయోగపడుతుందా? మీరు ఇంతకాలం చదువుకున్న చదువు, మీరు చదివినటువంటి పుస్తకాలు ఇవి తీసుకుంటే కనుక మీ ఇల్లు ఎంత ఎత్తు ఉంటుందో అంతకన్నా ఎక్కువ ఎత్తు ఉంటుంది మీరు చదివిన పుస్తకాలు. సో ఇంత శ్రమ, ఇంత సమయము, ఇంత ధనాన్ని వెచ్చించి మీరు సంపాదించినటువంటి జ్ఞానము, ఈ స్కిల్స్ అనేవి నిజంగా ఒక వ్యవస్థకు ఉపయోగపడుతున్నాయి అంటే అది చాలా మంచిదే. కానీ అది మేలు చేస్తుందా లేదా కొంతమందిని ధనవంతులు చేస్తుందా అనేది మీరు గుర్తించండి. ఎందుకు ఈ వీడియో ఈరోజు మీకు చెప్తున్నానంటే ప్రతి పది మందిలో తొమ్మిది మంది మానసిక సమస్యలతో బాధపడుతున్నారు. అవి stress కావచ్చు, యాంగ్జైటీ కావచ్చు, ఏడిహెచ్డి కావచ్చు, అటెన్షన్ డెఫిసిట్ సిండ్రోమ్ కావచ్చు. కారణం ఏంటి అంటే వారు జీవితంలో పర్పస్ అనేది డైవర్ట్ అయిపోయింది. జనరల్గా ఒక వ్యక్తి తన కోసం తను పనిచేస్తాడు, ఆ పని వల్ల ఆ కుటుంబం బాగుపడుతుంది, ఆ విధంగా వ్యవస్థ బాగుపడుతుంది, లేదా ఒక కుటుంబానికి లేదా ఒక వ్యవస్థకి మేలు చేసేటువంటి పని చేస్తాడు, తద్వారా ఆ వ్యవస్థ బాగుండడం వల్ల ఇతను కూడా బాగుంటాడు. సో ఆ చట్రంలో ఉన్నంతకాలం మనిషి ఆరోగ్యంగా ఉన్నాడు. ఎప్పుడైతే కార్పొరేట్ వ్యవస్థ, బిజినెస్ మెంటాలిటీ, కన్జ్యూమరిజం పెరిగిపోయిందో అప్పుడు ఇతరుల కోసం మనం పనిచేస్తున్నాం, ఇతరుల అభివృద్ధి కోసం మనం పనిచేస్తూ ఉన్నాం. దానివల్ల ఈ మానసిక సమస్యలు ఒకసారి గుర్తించండి, మీ లైఫ్ పర్పస్ని తెలుసుకోండి. ఇకనైనా మీరు మీ చుట్టూ ఉండేటువంటి వ్యవస్థ బాగు కోసం ఉపయోగపడే పని చేయండి. ఖచ్చితంగా మీ మానసిక సమస్యల నుంచి మీరు బయటపడతారు, అది మీకు కూడా ఉపయోగపడుతుంది.